ప్రార్థన చేసుకుందాం. ఎవరైనా కొత్తలను పట్టుకొచ్చినారా సిస్టర్స్? ఎవరిని పట్టుకుందాం లేదా? ప్రార్థన చేస్తామా? జీవుల పరలోక తండ్రి యేసుప్రభువారి నామమున స్తోత్రములు. మరి మారుతినగరు ప్రజల మధ్యలో సండే స్కూలు తిరిగి ఆ సమయాల్లో సువార్త కూడిక ప్రేమించి సహోదరులకు సహోదరుల కూడిక ఏర్పాటు చేసిన మీ ప్రేమ కొరకై స్తోత్రములు ప్రభువా. వారు నీ మాటలు విని ఆత్మీయంగా మేలు పొందినట్లు చేయండి. వారిని మీరు బలపరచండి, తిరిగి సమకూర్చండి. మీ ప్రేమ ఉన్నతమైనటువంటిది. వీరడల చివరి దినాల్లో మీరు చూపుతున్నటువంటి ప్రేమను వారు గుర్తెరిగినట్లు చేయండి. ఎరిగినటువంటి వారు అనేకులకు తెలియచేసి వారిని ఈ స్థలానికి నడిపించినట్లు ప్రభువా వారికి కావాల్సినటువంటి కృప అనుగ్రహించు. మరి లైవ్లో కూడా చూస్తున్నటువంటి బిడ్డలను కూడా దీవించు. ఇంతవరకు సండే స్కూల్ ప్రోగ్రాంలో కూడా సహాయపడుతూ వచ్చిన కొరకు స్తోత్రములు. ఉదయకాలం మందిర ఆవరణములో ఆయా పరిచర్యలు కలిగి ఉండటానికి దేవా మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నిదాసులను బలపరిచి మీరు వాడుకో. దేవా చేరొచ్చిన బిడ్డలను కూడా ఆత్మీయంగా కట్టుము నీ రాజ్యం కొరకై స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. చిన్నగా క్లుప్తంగా ఆత్మీయక్షేమం కొరకు.
దేవుడు అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క మారుతి నగర్లో స్త్రీల కొడుకు ఇచ్చారు కదా. మిమ్మల్ని అందరినీ ప్రేమించి, మనల్ని అందరినీ ప్రేమించి కదా. దేవుని యొక్క కనికరం మన ఎడల ఎంత ఉన్నతమైందంటే, దేవుని యొక్క మహాప్రేమ మన ఎడల ఎంత ఉన్నతమైందంటే అది వర్ణించలేనటువంటిది. ఎందుకు అంటే మనం అంటే ఆయనకి చాలా ఇష్టం, మనం అంటే ఆయనకి చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే, ఒక భక్తుడు అన్నాడు, మనం అంటే ఆయనకి ఎంత ప్రేమ చెప్పగలరా మీరు అని అడిగాడంట. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని అడిగాడంట. ఆ భక్తుడు అన్నాడంట, ఆయన ప్రేమ ఎంత ఎత్తు ఎంత బలము నేనైతే, ఎంత లోతు ఎంత వెడల్పు నేనైతే అని దాదాపు గంట సేపు అన్నాడంట. ఇంకా ఉందన్నాడంట. ఏమని? ఎంతో అని మొదలుపెట్టాడంట. ఎంతో అన్నది ఎంతో మొదలుపెట్టి గంట సేపు అన్నాడంట, ఇంకా ఉందన్నాడంట. అంటే ఆయన ప్రేమ అసలు ఎంత వర్ణించినప్పటికీ ఇంకా మనం అసలు సమయం సరిపోదు, తర్వాత చెప్పటానికి కూడా ఇంత అని మనం చెప్పలేమన్నమాట. అంత ప్రేమ అనమాట. ఎవరిది? మన యేసయ్య ప్రేమ. కాబట్టి అంత ప్రేమ మన ఎడల యేసయ్యకున్నదనమాట. అందుకు ఈ ప్రేమకి మనము హక్కుదారులమైన. ఎంత ధన్యులు అండి మనం. చాలామంది ఈ ప్రేమను తెలుసుకోలేక, చాలామందికి ఈ ప్రేమ అర్థం కాక, చాలామందికి ఈ ప్రేమ దొరకక, కావాలని ఇష్టపడి కోరుకున్నప్పటికీ అవకాశం లేక చాలామందికి, ఎంతోమంది ఈ ప్రేమ కావాలని చెప్పేసి రహస్యంగా కొనియాడుతున్నప్పటికీ బహిరంగంగా తెలిస్తే ప్రాణాలతో ఉండవేమో భయంతో ఈ ప్రేమను పొందుకోలేని వారు ఎంతోమంది కదా. చాలామంది. ఒక సహోదరి ఉంది, బ్రాహ్మణ్ సిస్టరు. యేసయ్య ప్రేమను గురించి ఆమె తెలుసుకుంది, హాస్టల్లో ఉన్నప్పుడు తెలుసుకుంది. తర్వాత హాస్టల్లో ఉన్న రోజులు ఫ్రెండ్స్తో చక్కగా దేవుని యొక్క ప్రేమ, ప్రార్థన, వాక్యము, బైబిలు అన్నీ కూడా తెలుసుకుంటూ వచ్చింది. ఆ యొక్క ప్రేమను తెలుసుకున్నాక ఇక ప్రార్థన చేయకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని గణపరచకుండా ఉండలేకపోయింది ఆ స్త్రీ. అయితే ఇక రోజు ఆరాధన చేయటం, ఫ్రెండ్స్తో కలిసి రోజును ప్రభువుని గణపరచడం, దేవునికి ఇష్టాలుగా ఉండటం అంత చక్కగా ఉందన్నమాట. కాలేజీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటిలో వాళ్ళు ఏం చేస్తారు తెలుసా తనని? మీకేం అర్థమైంది? అసలు అర్థమైందా నేను చెప్పేది? వింటున్నారా? ఏం చేస్తుంటారు ఇంటికి వెళ్ళిన తర్వాత? బంధించారు. బంధిస్తే ఆమె ఏం చేసింది తెలుసా? బైబిల్ తీసుకొని స్నానానికి వెళ్తారు కదా, స్నానానికి వెళ్ళేటప్పుడు బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తారు చెప్పండి అండి? ఏం తీసుకెళ్తారు? బట్టలు తీసుకెళ్తారు కదా. ఆ బట్టల్లోనంట మీకు ఏం చున్నీ లాంటిది ఉన్నా కూడా చూపిద్దు నేను, అట్ట చుట్టుకొని స్నానానికి వెళ్ళిపోయిందంట లోపలికి. ఏం స్నానానికి వెళ్ళిపోయి బాత్రూంలో బట్టలు వేసి అక్కడ బాత్రూంలో స్టూల్ ఉంటే ఆ స్టూల్ మీద కూర్చొని ఇలా బైబిల్ తీసుకొని బాగా చదువుకొని మనస్ఫూర్తిగా చదువుకొని సంతోషించి ఆనందించి మళ్ళీ అదే బైబిల్ని తీసి పైన గూట్లో పెట్టేసి మళ్ళీ ఏం చేసేదంటే డ్రెస్ వేసుకొని స్నానం చేసుకుని డ్రెస్ వేసుకొని బయటకు వచ్చేది. అట్లా అయితే అంటే ఆమెకున్న ఆశ చూడండి.
అయితే ఆమె ఏం చేస్తుందంటే స్నానం చేసుకుంటూ మళ్ళీ స్నానం అయిపోయిన తర్వాత విప్పిన బట్టలు ఉంటాయి కదా, వాటిలో చుట్టుకొని వచ్చి మళ్ళీ బీరువాలో పెట్టుకొని ఎవరు కనపడకుండా దాచుకునేదంట ఆ సిస్టర్. అంటే ఏసయ్య ప్రేమ కావాలి, తెలుసుకోవాలి, ఇంకా ఏసయ్యలోనే నిగ్నమైపోవాలి అనే ఆశ ఉంది. కానీ అవకాశాలు లేని వాళ్ళు ఎంతోమంది, అంటే అవకాశం లేని వాళ్ళు ఎంతోమంది. కానీ దేవుడు మనల్ని ప్రేమించి అన్ని అవకాశాలు ఇచ్చాడు, అవునా కాదా? అంటే మన బాత్రూంలోనే దొంగతనంగా చదువుకోని అవసరం లేదు, తీసుకొని వెళ్ళి బట్టల్లో చుట్టుకొని పెట్టుకునే అవసరం లేదు, ఎవరికి చూడకుండా బీరువాలో పెట్టుకునే అవసరమే లేదు. దేవుడు మనకు అంత స్వాతంత్రాన్ని ఇచ్చాడు, అంత స్వేచ్ఛనిచ్చాడు. అంటే ఇలా బైబిల్ పట్టుకొని రావడానికి స్వేచ్ఛనిచ్చాడు, బైబిల్ పట్టుకొని వచ్చి కూర్చొని స్వేచ్ఛనిచ్చాడు. అవసరమైతే మనం దారి పొడుగుతూ చదువుకుంటూ పోతున్నా కానీ కొంచెం చదువుకోవడం, ఇతరులతో మాట్లాడే స్వేచ్ఛనిచ్చాడు కదా. ఎలా పెట్టుకునే స్వేచ్ఛనిచ్చాడు, ఎలా హత్తుకునే స్వేచ్ఛనిచ్చాడు, అవును కదమ్మా. ఇంకా ఆయన గురించి పాడుకుంటూ పోతుంటే నువ్వెందుకు పాడుతాను అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? సరే అన్నప్పటికీ వాళ్ళది వాళ్ళదే, మనదే మనం అనుకో, మన ఆనందం మనదే అని పాడుకునే స్వేచ్ఛనిచ్చాడు, అవును కదా. మనం ఎంత ధన్యులమో కదా, చెప్పండి, అందరు చెప్పండి, మనము అందరూ మనము ఎంత ధన్యులమో. నిజంగా ధన్యులమా కాదా? చాలా ధన్యులు. నా మట్టుకు నేనైతే ధన్యురాలనే. ఏదన్నా రాయబెట్టమ్మా. మరి నా మట్టుకు నేనైతే అనుకుంటాను, నేను ఎంత ధన్యురాలను, ఎంత ధన్యురాలను, ఎంత సంతోషం, ఎంత ఆనందం నా ప్రభు నాకు ఇచ్చాడు, ఆనందాన్ని నా ప్రభు నాకు ఇచ్చాడు. మీరు అనుకుంటారా అట్లా? అనుకుంటారా? అనుకుంటారా? అనుకుంటారు అన్నమాట కూడా రాదండి మీకు. అదే కదా, అనుకోవాలి. సంతోషం, మంచిది. పాట పాడుకుందామండి. అన్న ప్రార్థన చేశారు కదా, ఆరంభించారు కాబట్టి పాట పాడుకుందాం. దేవుడు మనకి మారుతి నగర్లో కూడా స్త్రీల కూడికను ఆరంభించాడు. ప్రభు యొక్క మహాకనికరాన్ని బట్టి చింతలపల్లిలో ఇచ్చాడు సిస్టర్స్ మీటింగు. ప్రభు యొక్క మహాకనికరాన్ని బట్టి నాగటూరులో ఇచ్చాడు సిస్టర్స్ మీటింగు. ప్రభు యొక్క మహాకనికరాన్ని బట్టి సియోన్లో ఇచ్చాడు ఈ స్త్రీల కూడిక. ఇప్పుడు ఎక్కడ ఇచ్చాడు మనకి? మారుతి నగర్లో కూడా ఇచ్చాడు కదా. అందుకే మానకుండా మారుతి నగర్లో స్త్రీల కూడిక ఉండాలని ప్రేయర్ చేయండి, ఓకేనా? సద్వినియోగం చేసుకోండి. మీరు రండి, మీ వాళ్ళని తీసుకొని రండి. దేవుని వాక్యం వినిపించిన అనేకులు దేవుని వైపు తిప్పుతాం. ఇది దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను. పాట పాడుకుందాం. 594 పాట సంఖ్య 594, పాత పాటల పుస్తకం 583. అందరం కలిసి పాడుకుందామండి. గుణవంతురాలైన ఘనమైన స్త్రీ. ఇందులో మంచి స్త్రీలు ఉన్నారు, మంచి స్త్రీలు ఉన్నారు. మన స్త్రీల యొక్క గుణ లక్షణాలు ఏంటి, ఒక్కొక్కరు దేవుని కోసం ఎట్లా నిలబడ్డారు అన్నదాన్ని మనం చూద్దాం, నేర్చుకుందాం. అందరం పాడదాం. స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం.
గుణవంతురాలైన ఘనమైన స్త్రీ, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. క్రీస్తు రక్తములో కడుగబడి కృప ద్వారా రక్షణ పొందిన స్త్రీయే, క్రీస్తు రక్తములో కడుగబడి కృప ద్వారా రక్షణ పొందిన స్త్రీయే, కొనియాడతగినది ధన్యురాలు తానే, కొనియాడతగినది ధన్యురాలు తానే. గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. నీ జనమే నా జనమన్ ఎంచుకొని నిజ దేవుని వెదకి వెంటాడిన రూతు, నీ జనమే నా జనమన్ ఎంచుకొని నిజ దేవుని వెదకి రూతు, కొనియాడతగినది ధన్యురాలు తానే, కొనియాడతగినది ధన్యురాలు తానే. గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. దేవుని సన్నిధిలో ప్రార్థించగా దేవుడు హన్నా ప్రార్థన వినెను. దేవుని సన్నిధిలో ప్రార్థించగా దేవుడు హన్నా ప్రార్థన వినెను. కొనియాడతగినది ధన్యురాలు తానే, కొనియాడతగినది ధన్యురాలు తానే. గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. ఇశ్రాయేలు ప్రజలకు న్యాయము తీర్చి యుద్ధము జయించెను దెబోరా. ఇశ్రాయేలు ప్రజలకు న్యాయము తీర్చి యుద్ధము జయించెను దెబోరా. కొనియాడ తగినది ధన్యురాలు తానే, దునియాడ తగినది ధన్యురాలు తానే. గుణవంతురాలైన ఘనమైన స్త్రీ, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. నేను నాశించిన నాశించెదనాని. మీరెవరు పాడట్లా, మీ వాయిస్ వినపడాలి. నేను నాశించిన నాశించెదనాని తన ప్రజలకై ఎస్తేరు ప్రార్థించి కొనియాడ తగినది ధన్యురాలు తానే, కొనియాడ తగినది ధన్యురాలు తానే. గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. ఆభరణ వస్త్రాలంకారముగాక అక్షయాలంకారము కలిగిన స్త్రీయే, ఆభరణ వస్త్రాలంకారముగాక అక్షయాలంకారము కలిగిన స్త్రీయే, కొనియాడ తగినది ధన్యురాలు తానే, కొనియాడ తగినది ధన్యురాలు తానే. గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. ప్రభు యేసు నీ గుణములను కలిగి పృథివీపై ప్రభు కొరకై నిలచెడు స్త్రీయే, ప్రభు యేసు నీ గుణములను కలిగి పృథివీపై ప్రభు కొరకై నిలచెడు స్త్రీయే, కొనియాడ తగినది ధన్యురాలు తానే, కొనియాడ కొనియాడతగినది, ధన్యురాలు తానే, గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా. ఎంతమంది స్త్రీలు ఉన్నారు చెప్పగలరా? ఇక్కడ అది మూసేశారు కదా బైబిల్ బుక్ని. ఎంతమంది స్త్రీలు ఉన్నారు ఇక్కడ? 5 మంది అంటున్నారు, 7 మంది అంటున్నారు, నలుగురు అంటున్నారు. నలుగురేనా? ఎంతమంది ఇక్కడ చెప్పండి మళ్ళీ ఒకసారి. రూతు, హన్నా, ఎస్తేరు, అంతేనా? నలుగురేనా? అంతేనా? అంత నలుగురే కనపడ్డారు కదా. మరియ కూడా ఉంది కదా. మొత్తం ఎంతమంది కరెక్ట్గా చెప్పాలి నాకు, చెప్పండి. 7 మంది అంటున్నారు, 5 మంది అంటున్నారు. సరే, నాకు వచ్చే వారం చెప్పండి. ఇంటికి వెళ్ళిన తర్వాత క్లియర్గా క్లారిటీగా చక్కగా చూసి వచ్చే వారం చెప్పండి. వాక్యం చూసుకుందామండి. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక మన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాలని, దేవుని యొక్క ఆత్మ నింపుదల దేవుడు మనకి ఇవ్వాలని చెప్పేసి మనం భారంగా ప్రార్థన చేసుకుందాము. ఈ వచనం చదువుకొని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం అందరం కలిసి చదువుకుందామండి. మీలో ఎవరికైనాను జ్ఞానము కొద్దుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడెను. మళ్ళీ చదువుదామండి, పెద్దగా బిగ్గరగా చదువుదామా? అందరు మీ వాయిస్ నాకు వినిపించాలి. మీలో ఎవరికైనాను జ్ఞానము కొద్దుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన్ని ఎవరిని గద్దిప్పక అందరికీ ధారాళముగా దయచేయవాడు. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం అందరం కలిసి చదువుకుందామండి. అందరు చేశారా? జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. మళ్ళీ చదువుదామండి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో ఊడబెరుకుకొనును. ప్రార్థన చేసుకుందామండి, చిన్న ప్రార్థన. సరే.
అతి పరిశుద్ధులైన మా తండ్రి, నమ్మకం గల మా దేవ, మీ మహాకనికరం బట్టి కృపను బట్టి మాకు ఇచ్చినటువంటి నీ గొప్ప సదవకాశం బట్టి నీ వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ సన్నిధికి వచ్చాము, నీ ఆత్మ నింపుదల మాకు అనుగ్రహించండి. నీ నామంలో మమ్మల్ని ప్రేమించి మారుతినగర్లో మాకు ఈ స్త్రీల కూడికను మాకు ఇచ్చారు, స్తోత్రములు. మాకు ఈ పరిచర్యనిచ్చినందుకు స్తోత్రములు. అయ్యా, మమ్మల్ని ప్రేమించి మేము ఆత్మీయంగా జ్ఞానంతో మా ఇంటిని ఎలా కట్టుకోవాలో, జ్ఞానంతో మేము ఆత్మీయంగా నీలో ఎలా ఎదగాలో, జ్ఞానంతో నీ కొరకైనా నమ్మకత్వమైన జీవితం ఎలా కలిగి ఉండాలో మీరు మాకు నేర్పించండి. నేర్పించాలని మాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి స్తోత్రం. యేసయ్యా, మా ప్రతి పాపమును క్షమించు, మా ప్రతి అవధేయతను క్షమించు, మా అందరితో మాట్లాడు, నీ స్వరం వినిపించయ్యా, వినగల చెవి గ్రహించగల మనసును మాకు ఇవ్వండి. ఈ మారుతి నగర్లో ఎంతమంది స్త్రీలు ఉన్నారయ్యా, ఎంతమంది నీ దాసరాళ్ళు ఉన్నారయ్యా. అయ్యా, ఈ మైకు ద్వారా వినపడుతుందయ్యా నీ వాక్యము. ఎవరు కూడా అర్లక్ష్యంగా ఉండకుండా మారుతి నగర గ్రామంలోని ఈ యొక్క మారుతి నగర్లోనే దేవుడు మాకు ఈ స్త్రీల కొడుకుని ఇచ్చాడు, ఈ మమ్మల్ని ప్రేమించి ఇచ్చాడు. వెళ్దాం, దేవుని సన్నిధానంకి వెళ్దాం. దాసరాలు వాక్యం చెప్తుంది, నాతో ఏం మాట్లాడతాడు. మా దాసరాలు వాక్యం చెప్తుంది, వాక్యపు వెలుగులో నా జీవితాన్ని సరి చేసుకుంటా, వాక్యపు వెలుగులో నేను ఆ ఇంటిని నేను ఎట్లా కట్టుకోవాలో నేర్చుకుంటాను ఆశ కలిగి ప్రతి ఒక్కరు రాగులటకు సాయం చేయండి. లైవ్ ద్వారా వీక్షిస్తున్న వారితో కూడా మీరు మాట్లాడుతురండి. మిమ్మల్ని నేను స్వరం వినిపించండి. నీ దాసరాలు నాకు తగిన జ్ఞానం ఆలోచన ఇవ్వండి అయ్యా. ఆత్మ జ్ఞానం నాకు అనుగ్రహించు. వాతావరణం సమస్తం నీ ఆదిలో ఉంచుకో, ఆది అంతమే నడిపించి మేము పొందుతున్నాను. మా ఆశలు మా కోరికలను తీర్చివాడు నువ్వే అయ్యా. నీకు నమ్మకంగా జీవించడం కావాల్సిన జ్ఞానం, తెలివి, ఆలోచన మాకు అనుగ్రహించండి. చక్కటి అయ్యా దయగల తండ్రి ఆత్మ నింపుదల మాకు అనుగ్రహించండి. ఎవరు ఖాళీగా వెళ్ళొద్దు, ముట్టిగా వెళ్ళొద్దు. అందరి వాక్యం చేత సంధించబడాలి, దర్శించబడాలి. నీ వాక్యం వెలుగు సరిచేయబడాలి, సరిదిద్దబడాలి అయ్యా. దయగల తండ్రి చక్కటి వాక్యంతో ఆత్మతో నింపబడి ఇక్కడి నుంచి వెళ్ళాలి. అట్లు సాయం చేయాలి. లైవ్లో వీక్షించే వార్త కూడా మాట్లాడు, ఆమె సరిపోనట్లుగా చేయండి. ఇక్కడ శత్రుకారు లేకుండా చేయమని వాతావరణం యాదిలో ఉంచుకోమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున స్తుతించి ఆరాధిస్తున్నాం తండ్రి, ఆమేన్. మొట్టమొదటిగా మనం ఏం చదువుకున్నామండి? యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. అక్కడ ఏమని చదువుకుంటూ వచ్చాం మనము? మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉంటే ఎవరిని అడగమనుంది? వినాలి మీరు, అందరు వాక్యం వినండి నా వైపు చూసి. జ్ఞానం అంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. చూడండి, కొలస్సీయులకి రాసిన పత్రిక 2వ అధ్యాయము. మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉంటే నన్ను అడగాలని యేసయ్య అన్నాడు కదా. అడగమంటూ వచ్చాడు జ్ఞానం కొద్దిగా ఉంటే. ఇంకా అదే కాదు, జ్ఞానం ఒక్కటే కాదంట, ఆయన దగ్గర ఏమున్నాయో చూద్దాం. 2వ అధ్యాయము 3వ వచనం. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఎవరి యందు గుప్తములై ఉన్నాయంట? ఆయన యందు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు గుప్తములై ఉన్నవి. సర్వ సంపదలు, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు అంటే సర్వం అంటే అన్నీ, ఒకటి కాదండి, రెండు కాదండి, అన్నీ మన ప్రభు అయిన యేసుక్రీస్తులో అన్నీ ఉన్నాయి మనకి, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి ఆయన దగ్గరికి మనం వెళదాం. వస్తారా? వస్తారా? వెళదామా? మళ్ళీ ఒకసారి చదువుదాం చూడండి, యాకోబు 1:5 మళ్ళీ చదువుదాం. వెళదామన్నారు కదా, అందరు రెడీగా ఉన్నారా? వెళ్దాం. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను. మనకు జ్ఞానం కొద్దుగా ఉంటే దేవుణ్ణి అడగాలంట. అయితే సరే, నీకు ఇప్పుడు జ్ఞానం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సంత మార్కెట్కి వెళ్తే దొరుకుతుందా? ఎక్కడ దొరికిద్ది? షాప్లో దొరుకుతుందా? చెప్పండి, మెడికల్ షాప్లో దొరుకుతుందా? హైదరాబాద్లో దొరుకుతుందా? సరే ఢిల్లీలో దొరుకుతుందా? సరే బొంబాయిలో దొరుకుతుందా? ఇంకెక్కడ దొరుకుతుంది? మన ఇంట్లోనే దొరుకుతుందా? ఎక్కడ దొరుకుతుంది? మెడికల్ షాప్లో. ఇంకెక్కడ ఎక్కడ దొరుకుతుంది నాన్న? ఏసై దగ్గరే దొరుకుతుంది, ఎక్కడా దొరకదు కదా. మనం ఏం కొనుక్కోవాలన్నా క్రయం చెల్లించాలా, ఏం కొనుక్కోవాలన్నా డబ్బు చెల్లిస్తేనే మనకి ఇస్తారు. ఏం కొనుక్కోవాలన్నా అన్నిటికీ కాస్ట్ రేటు పెరిగిపోయింది. మనం డబ్బులు ఇస్తేనే ఏదైనా ఇవ్వగలరు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు మనకి ఇవ్వాలనుకున్న జ్ఞానము, మనకి ఇవ్వాలనుకున్న తెలివి, మనకి ఇవ్వాలనుకున్న సర్వ సంపదలు ఉచితంగా ఇస్తా అంటున్నాడు. ఎట్లా ఇస్తా అంటున్నాడు? ఉచితంగా. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎవరి యందు అంటే గుప్తములై ఉన్నవి? ఆయన యందు గుప్తములై ఉన్నవి, ఆయనలోనే గుప్తమై ఉన్నాయి అనమాట బుద్ధి జ్ఞాన సర్వ సంపదలన్నీ కూడా. అందుకే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1 వచనం మనం చదువుతూ వచ్చిన, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన ఇల్లును ఊడబెరుక్కును. జ్ఞానంతో నీ ఇంటిని నువ్వు కట్టుకోవాలంటే నీ జ్ఞానం పనికిరాదు. నీ ఇంటిని కట్టుకోవాలంటే నా జ్ఞానం పనికిరాదు మన ఇంటిని కట్టుకోవాలంటే. ఎవరో ఇచ్చి చెప్తే మనం కట్టుకోలేము. ఎవరో ఇచ్చిన తెలివితేటలు, ఎవరో ఇచ్చిన ఆలోచన అది కొంతవరకే పనిచేస్తాయి. ఎవరైనా మంచి గైడెన్స్ ఇచ్చారంటే అది కొంతవరకే పనిచేస్తాయి. కానీ పరిశుద్ధుడైనటువంటి దేవుడు, రాజాదిరాజు, దేవాది దేవుడు, ప్రభులకు ప్రభు, అత్యున్నతమైన సింహాసనం ఆసీనటువంటి గొప్ప దేవుని దగ్గరికి వెళ్ళామనుకోండి మనము, ఆయన దగ్గరికి వెళ్తే ఆయనకు మనకు కావాల్సిన అన్నీ కూడా ఏం చేస్తారు, మనకి అన్నీ ఇచ్చేవాడు అంట. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎవరి దగ్గర అంట? ఆయన యందు గుప్తములై ఉన్నాయి, ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన మనకి ఇచ్చేవాడుగా ఉన్నాడు. అందుకే ఆయన అడుగుదాం, ఆయన దగ్గరికి వెళ్దాం, ఆయన అడుగుదాం, ఏసయ్యా నాకు జ్ఞానం ఇవ్వండి, ఏసయ్యా నాకు తెలివినివ్వండి, నా ఇంటిని ఎట్లా కట్టుకోవాలి, ఏసయ్యా నాకు తెలివిని ఆలోచన దయచేయండి, నా ఇంటిని ఎట్లా సిద్ధపరచుకోవాలి, నా భర్తతో ఎట్లా మెసులుకోవాలి, నా బిడ్డల్ని ఎట్లా పెంచుకోవాలి, నా ఇంటిని ఎట్లా తయారు చేసుకోవాలి, నా ఇరుగు పొరుగు వారితో నేను ఎలా ఉండాలో, అసలు నేను నీ కొరకు నేను ఎలా జీవించాలో, నీ కొరకు నా ఆత్మీయ జీవితంలో నేను ఎట్లా వృద్ధి పొందాలో నాకు నేర్పించు అని ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభుని అడిగితే దేవుడు ఏమన్నాడు? యాకోబు 1:5లో, నీలో ఎవరికైనా జ్ఞానం కొదుగుంటే నన్ను అడగండి. కింద ఏమని తెలుసా? ఆయన అడిగితే ధారాళంగా ఇస్తాడంట. ఎట్లా ఇస్తాడంట? ఎంతో కొంత మోసం ఉంటుంది, ఎంతో కొంత తగ్గింపు కలిగిస్తాడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే నువ్వెంత అడిగితే అంత ఇస్తాడు. ఆయన కొరతలేని జ్ఞానాన్ని ఇస్తాడు, కొరతలేని ఆశీర్వాదాలు ఇస్తాడు, కొరతలేని దీవెన మెండుగా ఇస్తాడు. అందుకే నీ జ్ఞానం కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? యేసయ్య దగ్గరికి వెళ్ళు, యేసయ్యని అడుగు, నీకు ఇస్తాడు. నీకు ఎంత జ్ఞానం కావాలని ఇస్తాడు నీ ఇంటిని కట్టుకోవడానికి. మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తును సంపూర్ణ సొంత రక్షకునిగా అంగీకరించు. నీ హృదయంలో యేసయ్యకి స్థానం ఇవ్వు. నీ హృదయం నుండి యేసయ్యని నింపుకో. మళ్ళీ నీ తల్లిదండ్రులు నీకు కొంచెమే ఇస్తారు, కానీ దేవుడు ఎంత ఇస్తాడు? సర్వం ఇస్తాడు. ఆ సర్వ సంపదలు నీకు కావాలంటే జ్ఞానమైన దేవుని దగ్గరికి రా, దేవుడు సమృద్ధిగా ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ అండి, ఈ నామములో చేయబడిన పరిచర్య ముద్ర వేయండి. వర్షం వస్తుంది నాయన, వర్షంలోనే అలానే కూర్చొని పరిచర్య జరిగిస్తున్నాం అయ్యా. బిడ్డలందరూ అట్లే మా యొక్క ఆత్మీయ జీవితంలోని మేము ఇంతవరకే నేర్చుకోవాలని చిత్తమైనదేమో ఇదే మాకు ఇచ్చినందుకు స్తోత్రములు. చేయబడిన పరిచయం ముద్ర వేస్తున్నాం. వచ్చిన వారందరిని బట్టి స్తోత్రం. వెళ్తుండగా తోడే ఉండమని ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి స్తోత్రం చెల్లించుకుంటూ ముందున్న దినాలు ఇంకా అధికమైన రీతిలో ఈ పరిచర్య సాగుటకు సహాయపడమని యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి ఆరాధిస్తున్నాం తండ్రి, ఆమేన్.